మీదే ప్రేమ ఉంటుంది, ఆడపిల్లైనా మగపిల్లడైనా సరే అది అమితమైనటువంటి ప్రేమ. వాళ్ళు అన్నం తిననట్లయితే మనస్సు ఊరుకోదు. అది వాళ్ళు తిన్నదాకా ఆ మనస్సు తహతహలాడుతూ ఉంటుంది. అలానే భక్తులైనటువంటి వారికి భగవన్ నామ ఉచ్చారణ లేకపోతే అయ్యో ఈ రోజు ఎందుకు కుదరలేదు, భగవన్ నామలు నా సమయం మొత్తం వృధాగా వెళ్ళిపోతుంది అన్నటువంటి తపన రావాలి. సతత యుక్తానాం భజతాం. ఎలా భజించాలి? ప్రీతి పూర్వకం. ఎలాగైతే కొడుకు తినకపోతే వాడి మీద ప్రేమ మనల్ని మనశ్శాంతి లేకుండా ఎలాగైతే వాడి అందే లగ్నం చేసిందో అలా గనక మనం లగ్నం చేయగలిగితే అప్పుడు భగవంతుడే దదామి బుద్ధి యోగం, నీ బుద్ధిని పరమాత్మతో ఐక్య సంధానం చేసేటువంటి మార్గదర్శి అయిన మహాత్మైన సద్గురువుని మన దాకా చేరుస్తాడు. భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధి యోగం తం ఏన మా ఉపయాంతితే, సమీపంగా నీ దగ్గరకే వచ్చి చేరుస్తాడు. అందుకని ఈ జ్ఞానాన్ని తత్స్వయం, నీ స్వయంగా మన సాధన ద్వారా, మన ఆలోచనల్లో మార్పు ద్వారా, మన నడక ద్వారా మాత్రమే సంపాదించుకోవాలైతుంది తప్ప వేరే దాని ద్వారా సాధ్యం అవ్వదు. ఎలాగైతే మనం ఒక తెలిసిన చుట్టం కానీ, ఎప్పుడో మనం విడిపోయిన బంధువు కానీ ఎవరైనా వచ్చినప్పుడు అంటాం ఒక మాట, అబ్బా మిమ్మల్ని చూస్తే కడుపు నిండినట్లే ఉంది అని. కానీ నిజంగా కడుపు నిండుతుందా? మళ్ళీ తినవలసింది. అలానే మనకి ఈ కార్యక్రమాలు ఉన్నప్పుడు, మహాత్ముల బోధలు విన్నప్పుడు చెవులకి ఆనందంగా, మనస్సు చాలా ఉల్లాసంగా ఉంటుంది. కానీ అదే ఇంటికి పోతే మళ్ళీ ఉండట్లేదు. ఇది ఎంతవరకు సరిపోతుందంటే శ్రవణానందం వరకు మాత్రమే సరిపోతుంది. ఈ శ్రవణానందాన్ని దాటి మన లోపలికి మనం ప్రవేశించడానికి మన సాధనే అవసరం. ఎందుకని ఇక్కడ మనకి ఈరోజు సింగారెడ్డి నాయన గారు బ్రహ్మోపదేశం అని ఒక పేపర్ని తీసుకొచ్చారు.
అంటే లోకంలో బ్రహ్మ ఉపదేశం ఎందుకు? ఉపదేశం అనేది అనుకుంటాం కదా. ఉపం అంటే సమీపంగా, దేశం అంటే నివస ఒక ప్రాంతం. ఎవరికి సమీపంగా మనం ఆ ప్రాంతానికి వెళ్ళాలి? భగవంతునికి సమీపంగా. మరి ఆయన చేర్చేటువంటి మార్గం ఏంటి? సద్గురుని ఆశ్రయించి మంత్రం తీసుకోవడం. ఆ మంత్రం ద్వారా మరి ఏమి మనకు అర్థమవుతుంది? దేహి నిత్యం అవధ్యోయం దేహే సర్వస్య భారత్ దేహి నిత్యం అవధ్యోయం అని మనకు భగవద్గీత చెప్తుంది. దేహి నిత్యము, దేహం నిత్యం కాదు. మన లోపల ఉన్నటువంటి జీవుడు చావు పుట్టుక లేనటువంటి వాడు. వాడు ఈ శరీరాన్ని కొంతసేపు ఉంచుకుంటాడు, తరువాత కొంత సమయానికి దీన్ని వదిలి వెళ్ళిపోతాడు. అటువంటి ఆ పరమాత్మని మరి ఏ చైతన్యంతో వాడు మన దేహంలో ఉంటున్నాడు? ఆత్మ చైతన్యంతో. ఆ ఆత్మ ఎలాంటిది? శాశ్వతమైనటువంటిది. అటువంటి శాశ్వతమైన ఆత్మస్వరూపమైన పరమాత్మని జీవుడు పొందేటువంటి విధానాన్ని మనకి కల్పించేటువంటి పరమాత్మ కోసం బ్రహ్మోపదేశం అవసరమై ఉన్నది. మార్గదర్శకాన మహాత్మన. గురువు అనేటువంటి వారు ఏం చేస్తారు అని అంటే మన జీవుణ్ణి పరమాత్మలో కలిపేటటువంటి ఐక్య సంధానానికి కావలసినటువంటి మార్గాన్ని బోధిస్తారు. ఆ బోధించేటువంటి తత్వాన్ని బ్రహ్మోపదేశం ద్వారా మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాంటి దానిలో ఆత్మ అనేటువంటిది శాశ్వతమైనటువంటిది, దేహం అనేటువంటిది అశాశ్వతమైనది. మనకి సాధన చతుష్టయ సంపద అని మనకి మహాత్ములు బోధించడం జరిగింది. ఈ సాధన ఎవరికి అవసరం? పరమాత్మను చేరాలి, నా జీవుణ్ణి పరమాత్మను ఐక్య సంధానం చేసుకోవాలి, నన్ను నేను కలుపుకోవాలి అని ఎవరికైతే భావన ఉంటుందో వాళ్ళందరికీ అవసరమే. ఏంటి ఆ సంపద? మనం సంపాదించుకోవడం అర్థమవుతుంది. ధన సంపాదన, మనకి బంగారం కావాలని, ఇల్లు కావాలని, ఇవన్నీ కావాలి రకరకాలుగా. ఇల్లు అవసరం మెయిన్ పాయింట్గా, తర్వాత ఆహారం అవసరం, తర్వాత ఇంకా అన్ని అవసరార్థాలు సుఖంగా ఉండటం కోసం.
అయితే అలానే అవి సంపాదించడానికి అనేక మార్గాలు. ఇక్కడ కూడా పరమార్థ ధనం సంపాదించాలి అని అంటే నాలుగు రకాలైనటువంటి సాధనలు మానవుడు చేయాలి. మొదటిది నిత్యానిత్య వస్తు వివేకం. నిత్యమైంది ఏంటి, అనిత్యమైంది ఏంటి? ఆ అనిత్యమైన దాని మీద నా మనస్సు నిలుస్తుందా, నిత్యమైన దాని మీద నా మనస్సు నిలుస్తుందా అని ఎవరికి వాళ్ళే పరీక్షించుకోవాలి. రెండవది ఇహ మూత్రార్థ ఫలభోగ విరాగం. ఈ లోకంలో ఉన్నటువంటి సౌఖ్యాల కోసం ఆరాటపడుతూ ఉంటాం. రెండవది శరీరం వదలంలోనే స్వర్గలోక సౌఖ్యాలు కావాలి. అమూత్రార్థం, అమూత్రాన్ని స్వర్గలోకం. పార్థ నైవే నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణ కచ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. అమూత్రం అంటే స్వర్గలోకం, మామూలుగా ఇహం అంటే ఈ లోకం. ఇహంలో అమూత్రాల్లో అర్ధ ఫల భోగాల యందు విరాగం ఉండాలి. అవి కావాలనే కోరికొద్దు, ఎందుకని యోగక్షేమం వహామ్యహం. మూడవది సమాధి షట్క సంపత్తి. మరి ఈ మూడు మనం వద్దనుకుని ఇంకేం చేయాలి? శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానం. అంతరేంద్రియ నిగ్రహం, బాహ్యేంద్రియ నిగ్రహం, ఆయన చేరడానికి సమీపంగా చేరడానికి కావాల్సిన సాధన. ఆ సాధన సమయంలో అనేక రకాలైన ఆటుపోట్లని సరిచేసుకోవడం తితీక్ష. ఎన్ని ఎట్లా మారినా కూడా శ్రద్ధ భగవంతుని మీద తప్ప రెండవ దాని మీద పెట్టకుండా ఉండడం, సమమైనటువంటి బుద్ధితోటి ఉండగలగడం. సమాధి, ది అంటే బుద్ధి, సమాధి స్థితిలోకి మనం వెళ్ళగలగడం. ఇవన్నీ ఉంటే మోక్షత్వం, మోక్షం మీద ఆలోచన. ఇలాంటి సాధనలతో మన జీవితాన్ని ధన్యం చేసుకోవాలని, దానికి బ్రహ్మోపదేశమే ముఖ్య అవసరమని సింగారెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈరోజు నాగమాంబ గారు ఆ సాధన